శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయం. దూర్వాసుడు అంబరీషుణ్ణే శరణు వేడుట. ఓ దూర్వాస మునీంద్ర, నువ్వు అంబరీషుడికిచ్చిన శాపం మేలునే కలిగిస్తోంది. నీ వాక్కు వ్యర్థం కానివ్వకూడదు అని ఆ పది జన్మల్ని నేనే ఎత్తాలని నిర్ణయించాను. నువ్వు వెంటనే అంబరీషుడి దగ్గరకు వెళ్ళు. తన కారణంగానే నీకు ప్రాణాంతకమైన కష్టం వచ్చిందని జరిగిన నా తొందరపాటుకు విచారిస్తున్నాను అని మొరపెట్టుకో. అప్పుడు అంబరీషుడి వల్లే నీకు మేలు కలుగుతుందని చెప్పెను శ్రీహరి. ఘటనా ఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశం ప్రకారం సుదర్శనం వెంట తరుముకుంటూ వస్తోంది దూర్వాసుణ్ణి. దూర్వాసుడు శ్రీహరి ఆజ్ఞ ప్రకారంగా అంబరీషుడి దగ్గరకు వెళ్ళెను. అది చూసి అంబరీషుడు తన వల్లే మహర్షికి ప్రాణభయం కలుగుతోందని విచారిస్తున్నాడు. బ్రాహ్మణునకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదని, ధర్మం కాదని, విప్రుని హింసించేవాడు, విప్రుని హింసింపజేసేవాడు బ్రాహ్మణ హంతకులే అని ధర్మశాస్త్రం బోధిస్తోంది. విప్రుని తరిమినవాడు, విప్రుని హత్య చేయించినవారు హంతక పాతకానికి గురికాక తప్పదు. దూర్వాస మహర్షి నా కారణంగానే ప్రాణభయంతో అల్లాడిపోతున్నాడు. తిండి తిప్పలు లేక అలమటించిపోతున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడిపోతున్న పరమనిష్టాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్ఠికుడైన బ్రాహ్మణ శ్రేష్ఠునికి నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడుతున్నాడు. ఆ సమయంలోనే దూర్వాసుడు అంబరీషుని దగ్గరకొచ్చి, శరణు అంబరీషా శరణు, నువ్వు మాత్రమే నన్నీ సుదర్శన చక్రం బారి నుంచి రక్షించగల సమర్థుడివి అంటూ ప్రార్థించాను. గో బ్రాహ్మణేభ్య శుభస్తన్నిత్యం అన్న సూక్తిని గుర్తు చేస్తోంది అంబరీషుడి కథ. తనకు అపకారం చేసిన వాడికైనా అపకారం తలపెట్టకూడదు అన్న చిన్న సుమతీ శతక పద్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తోంది. గోవులు, బ్రాహ్మణులు నిరంతరం అందరి చేత రక్షింపబడాలి అన్న విషయం సూచిస్తోంది ఈ అధ్యాయం. ఇరవై ఆరవ పారాయణం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.